Hello friends, welcome back. ఈరోజు మనం ఇంకొక ఇంట్రెస్ట్ టాపిక్ మాట్లాడుకుందాం. ఏంటంటే, మొట్టమొదటిసారిగా అమెరికా వెళ్ళేవారు కొన్ని విషయాల్ని గమనిస్తే కల్చర్ షాక్ గురి కాకుండా ఉంటుంది. అలాంటి విషయాలు కొన్ని ఉన్నాయి. వాటి గురించి ఒక ఒరియా స్టూడెంట్ తన బ్లాగ్లో రాసింది. వాటిని నేను ఇప్పుడు చెప్తాను. ఒకటి, అమెరికాలో ఎక్కువగా ఉండేది చెక్కతో నిర్మించిన ఇళ్ళు. సిమెంటు, ఇటుకలు లాంటి వాటితో మన దేశంలో ఎక్కువగా ఇళ్ళు నిర్మించుకున్నట్టే అక్కడ ఆ విధంగా నిర్మించుకుంటారు. ఓకే. రెండు, ప్రతి ఇంట్లో ఫ్లోర్ మీద రగ్గులు పరుస్తారు, కార్పెట్ల మాదిరిగా అన్నమాట. బాత్రూములో అన్నిట్లో కూడా, బాత్రూంలో అంటే అన్ని రూముల్లో కూడా తుడవటానికి మ్యాపింగ్ కంటే వాక్యూమింగ్కి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. మూడో విషయం, వాహనాల్లో పెట్రోల్ కొట్టించుకోవటం అంటే మనకు మనం చేత్తో కొట్టుకోవటమే, కార్డుతో చెల్లించాలి, సెల్ఫ్ సర్వీస్ అన్నమాట. నాలుగో విషయం, ట్రాఫిక్ రూల్స్ పాటించటంలో ఎలాంటి వాళ్ళకి కూడా సడలింపులు ఉండవు. ఉల్లంఘిస్తే ఫైన్లు చాలా ఎక్కువగా ఉంటాయి. తర్వాత ఐదోది, ఎక్కడో న్యూయార్క్ లాంటి నగరాల్లో తప్ప జనాలు చాలా తక్కువగా రోడ్ల మీద కనిపిస్తుంటారు, కార్లు ఎక్కువగా కనిపిస్తుంటాయి. ఇంచుమించు చాలా చిన్న ఊర్లలో కూడా రోడ్లు చాలా వెడల్పుగా ఉండి మన నేషనల్ హైవేల మాదిరిగా ఉంటాయి. ఏడోది, జనాలు స్ట్రైట్గా ఉంటారు, మీరు నచ్చితే అడగటానికి వెనకాడరు, ఇతరత్ర సమయం వృధా చేయటం ఉండదు. హోటళ్ళలో ఎనిమిదోది, హోటల్లో రేట్లు ఎక్కువ, తర్వాత ఆహారం ఎక్కువ క్వాంటిటీలో పెడతారు. హోటళ్ళలో ఇంకోటి, హోటల్లో కాంప్లిమెంటరీ వాటర్ బాటిల్స్ ఇవ్వటం అనేది ఉండదు. 10వ పాయింట్, హై ప్రొఫైల్ చూసి ప్రత్యేకంగా ఎవరికి ఎక్కువ రెస్పెక్ట్ ఇవ్వటం అనేది ఉండదు. రెస్టారెంట్లో క్లీనింగ్ పనిచేసే వ్యక్తికైనా పెద్ద అధికారికైనా సహజంగా సాటి మనిషికి ఇచ్చే గౌరవాన్ని ఇస్తారు. పెంపుడు జంతువుల్ని మనుషులతో సమానంగా చూస్తారు. 12, కొత్త ఆలోచన ఏదైనా దేన్నైనా స్వాగతిస్తారు. ఇట్లా ఒక ఒరియా అమ్మాయి ఆమె మొట్టమొదటిసారిగా అమెరికా వెళ్ళిన తర్వాత గమనించి రాసింది. అలాగే ఒక గుజరాతీ అబ్బాయి ఆయన కూడా రాశాడు. ఆయన రాశాడు చూడండి.
యుఎస్లో మీరు గొప్ప రాక్ స్టార్ అయినా మామూలు మనిషి అయినా గొప్ప తేడా ఏమీ ఉండదు, మామూలుగానే చూస్తారు. ప్రతి విషయాన్ని సొంతగానే నేర్చుకోవాలి. జీవితం ఇక్కడ స్ట్రగుల్గా ఉంటుంది, కానీ దానికి తగిన వినోదం కూడా ఉంటుంది. నిజమైన ప్రపంచం ఏ సూత్రాల మీద పనిచేస్తుందో అర్థమవుతుంది. ఏ ఫీల్డ్లో కానీ అనుభవం అనే దానికి ఎక్కువ విలువ ఇస్తారు. లైబ్రరీలో చదువుతూ ఎక్కువ సమయం గడపవలసిందే. ప్రతి చిన్న విషయాన్ని ప్రొఫెసర్ చెప్పరు. ఏది ఉచితంగా రాదు, ప్రతిదాన్ని శ్రమించి పొందవలసిందే. చాలామందికి మనకన్నా ఎక్కువ విషయాలు తెలిసి ఉంటాయి, అది మనకు తెలిసిపోతూనే ఉంటుంది. ఇక్కడ ఏ భారతీయునికి ఇంకో భారతీయుడు సాయపడడు, అదొక చేదు నిజం. సీనియర్స్ ముందు కొద్దిగా హెల్ప్ చేసినా సెమిస్టర్ మొదలైతే వాళ్ళు ఆ తర్వాత హెల్ప్ చేయరు. కాబట్టి సీనియర్స్ మీద ఎక్కువగా ఆధారపడటం తగ్గించుకోవాలి. మనతో ఏదైనా పని ఉంటేనే జనాలు పిలుస్తారు. దేనికి ప్రతిస్పందించాలో మనం నిర్ణయించుకోవాల్సిందే. ఈ విధంగా అన్నమాట ఒక ఒరియా అమ్మాయి, ఒక గుజరాతీ అబ్బాయి వాళ్ళ అనుభవాన్ని అమెరికాకి వెళ్ళిన తర్వాత వాళ్ళు పొందిన అనుభవాల నుంచి వాళ్ళు రాశారనమాట. వాటిని మరి మీకు వినిపిస్తే బాగుంటుంది. కొత్తగా మొట్టమొదటిసారిగా అమెరికా వెళ్ళి కొన్ని కొన్ని వాళ్ళ యొక్క అనుభవాల్ని వినిస్తే బాగుంటుందనే ఉద్దేశంతో ఇక్కడ ప్రజెంట్ చేయటం జరిగింది. ఈ వీడియో మీకు నచ్చితే కనుక షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you very much for being with me. Let's meet again. Thanks a lot.